వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నక్షత్రం తారక. ఒకటి నిలువు పద్మాలు తామరలు. 9 అడ్డం ఈ డాష్ కాంత్ తమిళంలో సూపర్ స్టార్ రజనీకాంత్ రజనీ. 2 నిలువు మంజులం రమణీయం కమనీయం. 13 అడ్డం కుడి ఎడమైన దేహం కాయం తిరగేసి రాయాలి. 7 అడ్డం మనోజ్ఞం రమ్యం మనోహరం. 4 నిలువు చెయ్యి కరం. 3 అడ్డం సమస్తం సర్వం సకలం. 3 నిలువు సూర్యుడు సహరి. 8 అడ్డం తండ్రి జనకుడు. 5 నిలువు అనుజ్ఞ ఆనతి. 6 నిలువు ఆపద కష్టం ఇడుము. 6 అడ్డం గృహం ఇల్లు. 11 అడ్డం వత్తు లేకున్నా నాసికే, నాసిక అనగా ముక్కు, కావత్తు తీసేస్తే ముక్కు. 12 నిలువు కలువ భూమండలం కువలయం. 19 అడ్డం వర్ణరంజిత స్వప్నం రంగుల కళ. 16 నిలువు గుడి ఆలయం. 20 నిలువు క్రూరమృగాలు నివసించే రాతి బిలం గుహ. అలానే 25 అడ్డం గుర్రం అనగా హయం.
8 నిలువు మంగళవారం జయవారం. 10 అడ్డం నియమం కట్టుబాటు నియతి. 10 నిలువు ఆగు ఉండు నిలు. 15 అడ్డం ఉత్పలమా కలువ. 15 నిలువు మోసం టక్కరితనం కపటం. 18 అడ్డం ఈ కాయలను దంచితే కారం మిరపకాయలు మిరప. 14 నిలువు కోరిక కాంక్ష కామితం. 21 అడ్డం ఇంద్రుని వాహనం ఏనుగుల రాజు ఐరావతం. 22 నిలువు శాపానికి వ్యతిరేకం వరం. 17 నిలువు వ్యాసుడి తండ్రి పారాశరుడు. 30 అడ్డం 4 చక్రాల చిన్న వాహనం కారు. 36 అడ్డం శలభం త్రిశంకువు మిడుత. 30 నిలువు కాముకి శృంగారి కామిని. 37 నిలువు శిరోవేష్టం తల చుట్టూ తలపాగా. 47 అడ్డం నూనె తీసే రాట్నం గానుగ. 44 నిలువు వత్తు లోపించిన నయనం కన్ను. కన్నులో నావత్తు తీసేస్తే కను. 44 అడ్డం పుర్రె కపాలం. 41 నిలువు సమయం కాలం. 40 అడ్డం డాష్ అంటే లక్ష లకారం. 27 నిలువు కారం ఇముడ్చుకున్న అభిమానం మమత మమకారం. 31 అడ్డం నరకం యమలోకం.
32 నిలువు ప్రపంచం, లోకం. అలానే 38 అడ్డం కాకినే ఇలాగనేవారు, కాకం. 23 అడ్డం నాణెం వెలిగారం, టంకం. 24 నిలువు బంతి, కందుకం. 28 అడ్డం డబ్బు, దుడ్డు. 39 నిలువు శివుడు, శంభుడు. 42 అడ్డం ఏలిక రాజు పరిపాలకుడు, ప్రభువు. 42 నిలువు స్తుతి పొగడ్త, ప్రణుతి. 45 అడ్డం 1000 బాణాలను ఒకేసారి వెయ్యగల రాక్షసుడు, బాణుడు. 45 నిలువు ఈ చెట్టు ఆకులతో కొందరు విస్తర్లు కుడతారు, బాదం చెట్టు, బాదం. 48 అడ్డం అపవాదు, వదంతి. 29 నిలువు నొప్పి క్లేశం, బాధ. 33 అడ్డం ఈనాడులో మహిళల పేజీ ధరణి, వసుంధర. 34 నిలువు కొంచెం రవంత, సుంత. 35 నిలువు ఎరుపు అరుణిమ, రక్తిమ. 43 అడ్డం అత్త భర్త, మామ. 43 నిలువు తల్లులు, మాతలు. 46 అడ్డం రెండు జంట, జత. 46 నిలువు నీటి ఊట, జల. 49 అడ్డం అరణ్యవాసం తరువాత అజ్ఞాతవాస కాలంలో భీముడి మారుపేరు, వలలుడు. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.